शशिवर्णम चतुर्भुज प्रसन्न वदनम ध्यानोपाक गुर्ब्रह्मा गुर्विष्णु गुर्देव महेशर गुरसाक्षात्ब्रह्म तस्म श्री गुरव नम व्याष्णु व्यासूपा विष्ण नमो वै ब्रह्म निधए वासीय नमो नम कूज राम रामीति मधुर मधुराक्षर आविता शाखा वंदे वाकि श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयम् नमामि भगवत्पादशङ्करं लोकशङ्करं सदाशिवसमारम्भाम् शङ्कराचार्य मध्यमाम् अस्मदाचार्यपर्यन्ताम् वन्दे गुरुपरम् पराम् वागर्धा विवसम्पृक्तौ वागद्धप्रतिपत्तये जगतः पितरौ वन्दे पार्वतीपरमेश्वरौ सूक्तिम् समग्रैतिन स्वयमेव लक्ष्मीः श्रीरङ्गराजमहिषी मधुरैः वैदध्यवर्णकनकुम्भनगौरवैर्याम् कण्डूलकर्मकुहराः तवयोधयन्ति हैमो सुनासं सुनासम् मन्दस्मितम् बिम्बाधरं बिम्बाधरम् बहुलदीर्घकृपाकटाक्षम् श्रीवेङ्कटेशमुखमात्मनिसन्निधत्ताम् मनोजडम् मरुततुल्यवेगम् जितेन्द्रियम् बुद्धिमताम् वरिष्टम् वातात्मजम् मनरयूथमुख्यम् श्रीरामदुरितम् शिरसा नमामि जयत्य बलो राो लक्ष्मण महाबल राजारीति सुग्रीवो राघवेणापाली दासोहम कोसलेन्द्रकर्मण हनुमा निहन्ता निहंता मरुतात्मज नलावलहस्रमे युद्धे प्रतिपल भवे शिलास्तरता पावत सहस्रशह अर्पयि पुरीका समृद्धार्धो मैथि समृद्धाधो सर्वरक्षतां धर्मात्मा सत्यसंध्य रामो दशरथिगरी तेरु शेचा प्रचित जंगस सरीरं जहिरं दातारं सर्व संपदाम लोकाभिराम स्वीरामं भुयो भुयो नमः यहम् शरब जोपचना शुद्धाम सिसित जटाजूतमकुटाम वरक्त्रालक्त्रा वरक्त्रा सत्रालस पटिका भटिका पुष्टका कराम सत्रनत्ता नत्ता कदल वसताम सन्निधते పరమేశ్వర శంకర భగవత్పాదుల చేత ప్రతిష్ఠించబడినటువంటి భారతదేశం నాలుగు మూలలా ఉన్నటువంటి నాలుగు పీఠాలలో సార్వభౌమ పీఠంగా పరిగణింపబడినటువంటి దక్షిణ భారతదేశంలోని శృంగగిరి పీఠానికి ఆధ్వర్యం వహిస్తున్న పూజ్యపాదులు శ్రీ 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 భారతీ తీర్థస్వామి వారి యొక్క దివ్యమైనటువంటి సందేశంతో ప్రారంభమై వారి యొక్క అనుగ్రహ ఆశీస్సులతో ప్రారంభమైన ఈ శ్రీరామాయణ యజ్ఞ కార్యక్రమంలో నలభై రెండు రోజుల పాటు ఏడు రోజులు ఒక కాండ చప్పున ఆరు కాండలు ఆరు ఏళ్ళు నలభై రెండు రోజులలో పూర్తి చేసి చిట్ట చివర పట్టాభిషేకం వరకు శ్రీరామాయణాన్ని సంపూర్ణంగా ప్రవచనం చేసేటటువంటి భాగ్యం నాకు కలగడం పరమేశ్వరుని యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణంగా భావన చేస్తున్నాను శ్రీరామాయణం నిజంగా శ్రీరామాయణం ఎందుచేత నేను ఈ మాట అంటున్నానంటే ఇప్పుడే మీరు పీఠాధిపతుల యొక్క అనుగ్రహ భాషణంలో విన్నారు వేదవేద్యే పరే పుంసి జాతి దశరథాత్మదే వేద ప్రచేత సాదాసీ సాక్షాత్ రామాయణాత్మన అంటారు అందులో ఎంత గొప్ప మాట అన్నారంటే వేదవేద్యే పరే పుంసి వేదము చేత ప్రతిపాదింపబడినవాడు వేదము చేత తెలియబడేటటువంటి వాడు వేదము ప్రమాణముగా ధర్మానుష్ఠానము చేసి మానవ జన్మ తరింప చేసుకుని భగవంతుని యొక్క అనుభవాన్ని మనం పొందడానికి వీలైనటువంటి స్థితిని కలిగి ఉన్నవాడైనటువంటి పరమేశ్వరుడు రామచంద్రమూర్తిగా ఈ భూమండలం మీద అవతరించి పదకొండు వేల సంవత్సరములు కరచరణాదులతో నడయాడా రాముడు వేదము చేత ప్రతిపాదింపబడినటువంటి పరమేశ్వర స్వరూపం ఆ భగవంతుడే రాముడిగా వచ్చాడు భగవంతుణ్ణి ప్రతిపాదించేటటువంటి వేదం వాల్మీకి మహర్షి నోటి వెంట శ్రీరామాయణంగా వచ్చింది అందుకే శ్రీరామాయణానికి వేదోపబ్రహ్మణము అని పేరు వేదమే రామాయణం వేదం దేన్ని ప్రతిపాదిస్తుంది ప్రధానంగా వేదమంతా ధర్మమే ప్రతిపాదన చేస్తుంది ధర్మం అంటే ఏమిటి జనైరితి ధర్మం అని వరకు వశం ధర్మం అంటే తెలుసుకోవడం ధర్మంలో ఒక భాగం కేవలం తెలుసుకోవడం ధర్మం కాదు తెలుసుకున్నాడు అనుష్ఠించడు అప్పుడు ధర్మమా అంటే ధర్మం కాదు మీరు శ్రీరామాయణాన్ని జాగ్రత్తగా పరిశీలన చేస్తే రాముడికి ఎన్ని తెలుసో ఎంత తెలుసో రావణుడికి అన్ని తెలుసు అంతా తెలుసు కానీ రాముడి ముందు రావణుడు ఎందుకు నిలబడలేకపోయాడు ఒక్కటే కారణం తాను తెలుసుకున్నది తాను విన్నది అనుష్ఠించాడు రామచంద్రమూర్తి తాను విన్నది తాను తెలుసుకున్నది తన సౌకర్యానికి అనుగుణంగా మార్చుకుని దబాయించి బ్రతికే ప్రయత్నం చేస్తాడు రావణాసుడు ధర్మాన్ని మీరు తెలుసుకోవడం ప్రధానం ఎంతో దాన్ని అనుష్ఠించడం కూడా అంతే అవసరం అనుష్ఠానానికి పనికిరానటువంటి ధర్మం ఉపయోగం లేనిది అవుతుంది ఇంట్లో కర్ర ఉంది వీధిలో కుక్క ఉంది కుక్క మీ మీద పడడానికి ఉద్యుక్తమవుతున్న సమయంలో మీ ఇంట్లో కర్ర ఉంది కదా అని మీ మీద పడ్డం మానదు మీ చేతిలో కర్ర ఉంటే కుక్క మీ మీద పడకుండా ఉంటుంది ధర్మో రక్షతి రక్షిత అన్నమాటకు అర్థం ఏమిటంటే మీరు ధర్మాన్ని అనుష్టిస్తే మిమ్మల్ని ధర్మం కాపాడుతుంది ధర్మం విషయంలో తెలుసుకోవలసినటువంటి అత్యంత ముఖ్యమైన విషయం ఒకటి ఉంటుంది ధర్మం ఇలా అనుష్టిస్తే అలా వెంటనే ఫలితం ఇవ్వాలని ఎక్కడ ఉండదు చో అలా ఉండొచ్చు ధర్మం ఇటువంటిదంటే పంట పండడం కోసమని చెప్పి వ్యవసాయదారుడు భూమిని దున్నడం మొదలు పెడతాడు భూమిని దున్నగానే పంట పండుతుందా భూమిని దున్నిన తరువాత వర్షం పడే వరకు ఎదురు చూడాలి వర్షం పడితే పంట పండుతుందా విత్తనాలు వేయాలి విత్తనాలు వేస్తే పంట పండుతుందా మొలకలెత్తాలి మొలకలు ఎత్తినంత మాత్రాన పంట పండుతుందా దానికి చీడా పీడా పట్టకుండా సస్యరక్షణ చేసుకోవాలి గాలము శ్రమిస్తే చిట్ట చివర ఆ పంట తాగా చేతికొచ్చి ఫలసాయాన్ని ఇస్తుంది అప్పుడు కోత కోసి తెచ్చి పొలం గట్టున వేసి బస్తాలకెత్తి ఇంటికి తీసుకెళ్లి దాచుకునే పర్యంతము పండిన పంట మీ చేతికి వచ్చింది అని నమ్మకంగా చెప్పడం సాధ్యం కాదు ధర్మం కూడా అంతే ఇవాళ మీరు ధర్మం చేశారు అని వెంటనే ఫలితం ఇవ్వదు అధర్మం కూడా అంతే మీరు ఇవాళ అధర్మం చేశారు అని వెంటనే ఫలితం ఇవ్వదు లోకంలో మీరు చూస్తూ ఉంటారు ఒక్కొక్కడు చాలా పాపాచరణముతో ఉంటాడు ఈశ్వరుని ఎందు భక్తి ఉండదు శాస్త్రం ఏది వద్దందో అది చేస్తూ ఉంటాడు కానీ సర్వసుఖములను అనుభవిస్తూ ఉంటాడు మనకేమనిపిస్తుంది అంటే ఆయన ఈశ్వరుణ్ణి ధిక్కరించాడు కదా ఆయన ఏం ధర్మం పాటించట్లేదు కదా ఆయన ఏం వేద ప్రమాణాన్ని అంగీకరించట్లేదు కదా ఆయన సంతోషంగా సుఖంగా ఉన్నాడు అన్నీ విని అన్నీ నమ్మి అన్నీ విశ్వసించి వేదమును ప్రమాణముగా స్వీకరించి ధర్మమును అనుష్ఠించినటువంటి నేను కష్టాలు పడుతున్నాను ఏమిటో ఉపయోగం ఈ ధర్మం పట్టుకుంటే అనిపిస్తుంది ధర్మం పట్టుకోవడం ఎటువంటిది అంటే పంట పండడం కోసమని పొలం దున్నడం లాంటిది పొలం దున్ని కష్టపడిన వాడికి పంట ఎప్పటికైనా చేతికి వచ్చినట్టే ధర్మాన్ని అనుష్ఠించిన వాడికి కూడా ధర్మం కాపాడి తీరుతుంది అధర్మం ఇంటికి అంటుకున్నటువంటి చిన్న మంట లాంటిది చిన్న మంటే కదా నన్ను ఏం చేస్తుందని పడుకున్న వాడికి చిట్ట చివర ఇల్లంతా ఎలా కాలిపోతుందో అధర్మంలో మనం ఉన్నామని తెలుసుకుని అధర్మ బయటికి బయటికొచ్చే ప్రయత్నం చేయకపోతే చిట్ట చివరికి జరిగేటటువంటి పరిణామం కూడా అలాగే ఉంటుంది కాంచన లంక ఉంది అంత బలగం ఉంది అంత గొప్ప సుఖాలు అనుభవించాడు పది ఉన్నాయి గొప్ప తపస్సు ఉంది ఈశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని పొందాడు పరమేశ్వరుణ్ణి సాకారంగా దర్శనం చేశాడు పుష్పక విమానం ఎక్కి ప్రపంచమంతా తిరిగాడు చిట్ట చివరకి ఏమయ్యాడు అధర్మాన్ని పట్టుకున్నందుకు కడుపున పుట్టినటువంటి బిడ్డల దగ్గర నుండి భార్య చిట్ట చివర ఏడుస్తూ యుద్ధభూమిలోకి వచ్చి నువ్వు అధర్మాన్ని పాటించడం వల్లే ఇటువంటి చావు చచ్చావని మండోదరి గుండెలు బాదుకుని ఏడ్చేటటువంటి స్థితిని రావణుడు పొందాడు ప్రతి క్షణం ధర్మాన్ని అనుష్ఠించాడు ఎంత ఓపికగా అనుష్ఠించాడంటే ఎన్ని కష్టాలైనా రాని ఆయనకి కావలసింది మాత్రం ఒక్కటే ధర్మం ధర్మమా సుఖమా ధర్మమా కష్టమా ధర్మమా ప్రయోజనమా ధర్మమా అడ్డదార ధర్మమా కోరిక తీరడమా మీరు పక్కన ఏమి పెట్టి చూడండి శ్రీరామచంద్రమూర్తి జీవితం అంతా ఒకటి ధర్మమే వాళ్ళన్నాడు సుగ్రీవుడితో ఎందుకు స్నేహం చేశావు నాతో స్నేహం చేస్తే రామణాసురుణ్ణి నిగ్రహించి నీ భార్యని వెంటనే ఇప్పిద్దును ఎందుకు సుగ్రీవుడితో స్నేహం చేశావని అడిగాడు నాకు కావలసింది ధర్మం ఆ ధర్మాన్ని పాటించేటటువంటి నీతోటి స్నేహం వల్ల నా భార్యని తెచ్చుకోవడం నాకు అక్కర్లేదు అందుకు నిన్ను నిగ్రహించానన్నాడు తండ్రి మరణించాడు చెక్కు చెదరలేదు భార్యను అపహరించారు చెక్కు చెదరలేదు రాజ్యం పోయింది చెక్కు చెదరలేదు జటాయువు మరణించాడు చెక్కు చెదరలేదు ఇలా కాదన్నయ ఈ మార్గాన్ని విడిచిపెట్టి ఇలా వెళ్ళన్నాడు తోడ పుట్టినటువంటి లక్ష్మణమూర్తి నాకొద్దన్నాడు కన్న తల్లి కౌశల్య అంది నీ తండ్రి ఇటువంటి దురాత్ముడు కాబట్టి నన్ను కూడా నీతో తీసుకెళ్ళండి వద్దమ్మ ధర్మం ప్రధానం అన్నాడు ఎన్ని పర్యాయాలు ఆయన మాట్లాడితే ధర్మం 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 అయితే ఇక్కడ మీరు ఒక మాట గమనించవలసి ఉంటుంది ధర్మం అంటే ఏది ధర్మం కోటేశ్వరరావు గారు చెప్తే ధర్మం అవుతుందా లేకపోతే ఎవరో నేను ఇది చెప్తానండి ఇది ధర్మం అంటే అవుతుందా మనం చెప్తే ధర్మం అవదు వేదం చెప్తే ధర్మం అవుతుంది వేదం ఏది చెప్పిందో అది ధర్మం వేదమునకు వ్యతిరేకముగా చెప్పనటువంటి స్మృతి చెప్పినది ధర్మం వేదమునకు వ్యతిరేకంగా చెప్పని స్మృతి చెప్పిన మాట పాటించిన వాడిది ధర్మం ఆ ధర్మం ఎవడు పట్టుకుంటాడో వాడే శ్రీరాముడు ఆ ధర్మాన్ని ఎవడు పట్టుకుంటాడో వాడు అంతిమంగా పొందేది ఏదంటే విజయమే పదకొండు వేల సంవత్సరములు ఈ భూమండలాన్ని పరిపాలించినటువంటి రామచంద్రమూర్తి పడనటువంటి కష్టం లేదు ఇన్ని కష్టాలు పడుతున్నా ఆయన ఇతరులకు సుఖాన్ని ఇచ్చాడు ఇతరులకు ఆనందం ఇచ్చాడు ఇతరులకు సంతోషం ఇచ్చాడు తప్ప ఇంత కష్టంలో ఉన్నాను మీరు ఎందుకు నవ్వాలని ఆయన ఎన్నడూ అడగలేదు అందుకే రాముడు యోగి అన్నారు పెద్దలు యోగి అంటే పైన ఎన్ని కష్టాలైనా రావచ్చు కానీ లోపల మాత్రం తాను నిర్వికారంగా ఉంటాడు అందుకే పుట్టినది కూడా నవమి తిథినాడు పుట్టాడు మహానుభావుడు తొమ్మిది అంకెకున్న గొప్పతనం చూడండి మీరు ఎంత పెట్టి తొమ్మిదిని హెచ్చ వేయండి మళ్ళీ తొమ్మిదిగా మారుతూ ఉంటుంది తొమ్మిది ఒకట్లో తొమ్మిది తొమ్మిది రెండు పద్దెనిమిది ఎనిమిది ఒకటి తొమ్మిది తొమ్మిది మూడు ఇరవై ఏడు ఏడు రెండు తొమ్మిది తొమ్మిది నాలుగు ముప్పై ఆరు ఆరు మూడు తొమ్మిది తొమ్మిది ఐదు నలభై ఐదు ఐదు నాలుగు తొమ్మిది ఏం చేసినా మళ్ళీ తొమ్మిదే అవుతూ ఉంటుంది ఎన్ని కష్టాలు బయట రానివ్వండి ఎన్ని వైక్లభ్యాలు కలగనివ్వండి లోపల మాత్రం రాముడు ఎప్పుడూ ధర్మాన్నే పట్టుకొని ఉంటాడు ధర్మాన్ని పట్టుకోవడం అంటే రాముడు రామాయణంలో మాట్లాడింది మీరు గమనించాలి ఎప్పుడైనా రామాయణం చదవడం రామాయణం వినడం అంటే ఒక్క పర్యాయం అని మీరు అనుకోకండి రామాయణాన్ని బహు కోణాలలో చదవండి రాముడు మాట్లాడితే అని రామాయణం చదవండి ఒకసారి రాముడు ఎప్పుడు నేను ఇలా చెప్తాను అని అనడు రాముడు ఎప్పుడు చెప్పినా ఎలా చెప్తాడంటే ఋషులు ఇలా చెప్పారంటాడు పెద్దలు ఇలా చెప్పారంటాడు శాస్త్రం ఇలా చెప్పింది అంటాడు తప్ప నేను ఇలా చెప్తాను అన్నాడు రాముడు తన నిర్ణయం కాదు తాను ఏది చెప్పాలో కాదు శాస్త్రం ఏం చెప్పిందో చెప్తాడు ఋషులు ఏం చెప్పారో చెప్తాడు పెద్దలు ఏం చెప్పారో చెప్తాడు తాను ఎందుకు ధర్మాన్ని అనుష్టిస్తున్నానో చెప్తాడు తన జీవితాన్ని ఆదర్శవంతంగా తీసుకొచ్చి మనుష్య జాతికంతటికి ఫలంగా అందించాడు అటువంటి ధర్మాత్ముడైనటువంటి రామచంద్రమూర్తి మనుష్యుడిగా అవతారాన్ని స్వీకరించి ఉండి ఉండకపోతే అసలు మనుష్యుని యొక్క జన్మ ప్రయోజనం ఇంత గొప్పవాడా మనిషి అన్న విషయమే లోకానికి అర్థమయ్యి ఉండేది కాదు ఎందుకంటే మీరు ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనించండి రామావతార స్వీకారానికి ముందరే రామనామం లోకంలో ఉంది రామావతారానికి ముందు రామనామం లేకపోతే వాల్మీకి మహర్షికి రామనామాన్ని ఎలాగా ఉపదేశం చేశారు ఋషులు ఆయనకి ఉపదేశం చేసిన తరువాత కదా రామచంద్రమూర్తి అవతారం వచ్చింది ఆయన వాల్మీకిగా మారిన తరువాత కదా రాముడు పుట్టింది కాబట్టి రామ అన్న నామం సాక్షాత్ ఈశ్వరుడు యొక్క నామం అది అది రమయతీతి రామ లోకులనందరినీ రమింపచేసేటటువంటి నామం అంతటి మహోత్కృష్టమైనటువంటి శీల సంపద కలిగినటువంటి వాడు రామచంద్రమూర్తి అందుకే రామాయణాన్ని రామచంద్రమూర్తిని ఎంతకాలం మనుష్య జాతి ఆరాధన చేస్తుందో అంతకాలం మానవత్వం బ్రతికుంటుంది ఏనాడు రామచంద్రమూర్తిని మరిచిపోతామో ఏనాడు రామాయణం మనకు అక్కర్లేదని అంటామో ఆనాడు మనిషి మనిషిగా కనపడుతున్న మనుష్యత్వం చచ్చిపోతుంది మానవత్వం చచ్చిపోతుంది నరత్వం చచ్చిపోతుంది అది పోయిన నాడు నరజన్మ యొక్క ప్రయోజనమే పోతుంది అందుకే మీరు చూడండి విష్ణువు దశావతారములను స్వీకరించారు వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపన రమణ ధనంజయ జయ వ్యాపార పారీణ చోడీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభు ఇన్ని అవతారాలు స్వీకరించినా ఆ అవతార పరిసమాప్తి అయిపోయిన తరువాత మనం పిలిస్తే ఇక లక్ష్మీనారాయణుడిని పిలుస్తాం ఒక వామనమూర్తి అవతార పరిసమాప్తి అయిపోయింది ఏమంటాం లక్ష్మీనారాయణుడు ఒక పరశురాముడు లక్ష్మీనారాయణులు ఒక మత్స్యావతారం లక్ష్మీనారాయణులు ఒక్క సీతారాముల అవతారంలో మాత్రం యుగాలు మారిపోయినా ఆ అవతారాన్ని సీతారాములనే పిలుస్తాం భార్యాభర్తలు ఎలా బతకాలో నేర్పినటువంటి అవతారం రామావతారం అన్నదమ్ములలో అన్నదమ్ములు ఎలా బతకాలో నేర్పిన అవతారం రామావతారం తండ్రి కొడుకులు ఎలా బతకాలో నేర్పిన అవతారం రామావతారం ఒక ఉద్యోగి యజమాని ఎలా బతకాలో నేర్పిన అవతారం రామావతారం చిట్ట చివరికి ఎంత కష్టం కడుపులో ఉన్న రాజారాముడిగా సింహాసనం మీద కూర్చోవలసి వస్తే ప్రజల్ని కన్నబిడ్డల్లా పరిపాలించగలిగినటువంటి ధర్మాన్ని నిలబెట్టుకోగలిగినటువంటి సంపూర్ణత్వాన్ని సంప సంతరించుకున్నటువంటి మనుష్య స్థితిని పొందిన అవతారం రామావతారం మీకు జీవితంలో అనుష్ఠాన పర్యంతంలో ఎక్కడ ఏ విషయం గురించి అనుమానం ఇచ్చినా మీకు రామాయణం జీర్ణమైతే మీకు వెంటనే శ్రీరామాయణం జ్ఞాపకానికి వస్తుంది అప్పుడు రాముడు ఇలా ప్రవర్తించాడు అని మీకు జ్ఞాపకం వస్తుంది రామాయణం మీకు జీర్ణమైతే మీ భాష తీరు మారిపోతుంది రామాయణం మీకు జీర్ణమైతే మాట ఎంత గొప్పదో మీకు అర్థం అవుతుంది మీరు నేను అందుకే మీకు మనవి చేశాను రామాయణాన్ని రామాయణంగా చదవకండి అని రామాయణం శాస్త్రం రామాయణం వాస్తు శాస్త్రం రామాయణం ధర్మశాస్త్రం రామాయణం వాక్కు రామాయణం ధర్మ పరిపాలన రామాయణం న్యాయం రామాయణం సామాజిక శాస్త్రం రామాయణం శకున శాస్త్రం రామాయణం పర్యావరణం రామాయణం గురుభక్తి రామాయణం శిష్య ధర్మం మీ ఇష్టం ఎలా చదవండి రామాయణం అలా వస్తుంది మీకిచ్చినది మట్టి ముద్ద మీరు దాంతో మూకుడు చేసుకుంటారో పళ్ళెం చేసుకుంటారో ప్రమిద చేసుకుంటారో గిన్నె చేసుకుంటారో గరిట చేసుకుంటారో మీ ఇష్టం రామాయణాన్ని మీరు ఎలా చూడాలనుకుంటే మీకు అలా కనపడుతుంది శ్రీరామాయణానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే వాల్మీకి మహర్షి ఎవ్వరికీ కూడా కితాబులు ఇవ్వరు రావణాసురుడు దుష్టుడని వాల్మీకి మహర్షి అనరు వాల్మీకి మహర్షి చెప్పేది ఇలా చేశాడని చెప్తారు తెల్లవారకట్ట లేచాడు పరస్త్రీ పట్ల కామంతో మనసు కదిలింది నీకు నచ్చి నీకు కూడా అలా ఉండాలనుకుంటే నీ ఇష్టం నీ తల కూడా తెగిపోతుంది నీవు కూడా పుత్రమిత్ర కళాత్నావులకు భంగపాటు పొందుతావు రాముడు నిద్రలేస్తూనే నదీ స్నానం చేసి సంధ్యావందనం చేశాడు నువ్వు రాముడిలా ఉండాలనుకుంటే ఏడు తరాలు తరిస్తాయి నీకేది కావాలో నువ్వు నిర్ణయించుకో రాముడు గొప్పవాడని చెప్పరు రావణుడు తక్కువ వాడని చెప్పరు నువ్వేది తెలుసుకోవాలో అది నువ్వు తెలుసుకొని అనుష్ఠించాలి అది శ్రీరామాయణం యొక్క గొప్పతనం అంత గొప్ప అవతారంలో రాముడు ఎప్పుడు ఋషి ఋషివాక్కుని సమర్థిస్తాడు రాముడు ఎప్పుడు మాట్లాడినా వేదవాక్కుని సమర్థిస్తాడు రాముడు ఎప్పుడు మాట్లాడిన ధర్మాన్ని సమర్థిస్తాడు ఇది మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి మనం శ్రీరామాయణం వింటున్నది శృంగగిరి పీఠంలో వింటున్నాం అదేమిటండి పీఠశాఖ కదా అని మీరు అనొచ్చు ఆత్మావై పుత్రనామాసి కొడుక్కి తండ్రికి అభేదం బింబానికి బింబం ఎందులోంచి వచ్చిందో ఆ బింబం వచ్చినటువంటి లేదా ప్రతిబింబం పుట్టిన బింబం రెండు ఒకటే అద్దం ముందు నిలబడితే నా ప్రతిబింబం కనబడితే నే ఆ ప్రతిబింబం బొట్టు పెట్టుకోలేదనుకోండి దిక్కుమాల ప్రతిబింబమా బొట్టు పెట్టుకోవద్దా తప్పు కదా అని ప్రతిబింబానికి బొట్టు పెడితే నాకు బొట్టి వస్తుందా బింబానికి బొట్టు పెట్టుకుంటే ప్రతిబింబానికి బొట్టు వస్తుంది బింబానికి ప్రతిబింబానికి తండ్రికి కొడుక్కి గురువుకి శిష్యుడికి అయితే గుంటూరు శృంగగిరి పీఠ శాఖకి ఎక్కడో కర్ణాటక రాష్ట్రంలో ఉన్న శృంగగిరి పీఠానికి నా దృష్టిలో అభేధం శృంగగిరి పీఠంలో కూర్చుని శ్రీరామాయణ ప్రవచనం చెయ్యవలసి వస్తే నేను ఒక మాట చెప్పకుండా రామాయణాన్ని ప్రారంభించేస్తే నేను ఒక పొరపాటు చేసిన వాళ్ళు అవుతాను ఇన్ని పీఠాల్ని స్థాపించినటువంటి శంకర భగవత్నాథులు అవతార పరిసమాప్తి చేస్తే ఒక మాట చెప్పారు వేదో నిత్యమధీయతాం కర్మ ప్రతిరోజు వేదం చదువుకో నువ్వు చేసే ఏ కర్మ అయినా వేదం ఎలా చెప్పిందో అలాగే చేయి అంతేకాని నీ స్వంత బుద్ధితో ఏ పనిని చేయవద్దు వేదో నిత్యమధీయతాం తదుదితం స్వకర్మ స్వనుష్ఠిం దుస్తర్కాస్తురం యతం ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని నీ చిత్తం వచ్చినట్టుగా వాదనలు చేయవద్దు నువ్వు ఏది మాట్లాడినా శృతిశిరపక్ష స్వనుష్టి యతాం ఉపనిషత్తులు ఏం చెప్పాయో వేదం ఏం చెప్పిందో దాన్ని సమర్థించడానికి నీ వాగ్బలాన్ని ఉపయోగించు అంతేకాని ఈశ్వరుడు వాక్కు ఇచ్చాడు కదా అని నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడితే చూడలేదు లెక్క కట్టుకోలేడని నువ్వు అనుకోవద్దు లెక్క కట్టేవాడు ఒకడున్నాడు మీరు చూడండి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఈ ప్రపంచంలో ఉన్నాయి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవరాశులకు వాక్కు లేదు ఒక్క నరజన్మకే వాక్కు ఉంది మళ్ళీ ఈ నరజన్మలో కొంతమంది మాత్రం కొంతమంది మాత్రమే ఆ మాట చెప్పగలరు కొంతమంది నరులుగా జన్మించిన నోరు విప్పి రామాని గట్టిగా అనరా అంటే రామా అని అనలేరు అది వారి దురదృష్టం కాని మనం భగవన్ నామమును పలకగలం భగవన్ నామం పలికి తరించగలిగినటువంటి భాగ్యం మనకుంది హరుణకు విభీషణున్న కద్రిజకుని తిరుమంత్రరాజమై కరికి నహల్యకుం దృప కన్యకు నాత్తి హరించు చుట్టమై బరగిన ఎట్టి నీ పతితపాల నామము నిరంతరము దుహపై కదా చరది కరుణాపయోనిధి అని వేడుకున్నాడు గోపరాజు గారు నాకేం అక్కర్లేదయా స్వామి నీ నామం నా నాలుక మీద నర్తింపచేయవయ్యా చాలన్నాడు పవి పుష్పం బగు అగ్ని మంచకు నాకోపాలం భూమి స్థలం బగు శత్రుం నటిమిత్రుడౌ విషము దివ్యాహారమౌ నెన్నగా అవనీ మండలి లోపలం శివ శివేచ్ఛా భాషను శివ నీ నామము సర్వభస్య కదమౌ శ్రీకాళహస్తీశ్వర నాకు నీ శివనామం నా నాలుక మీద నర్తించాలని కోరుకున్నాడు ధూర్జటి భగవన్ నామం చెప్పుకుంటే చాలని ఆ నామ ఉన్నందుకు వెంపర్లాడారు అంత్యకాలమునందు ఆయాసమను నిన్ను తలుచునో తలపనో తలతునిప్పుడి నరసింహ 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 లక్ష్మీ దానవంతక కోటి భానుతేజ గోవింద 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 సర్వేశ పన్నగాధిపశాయి పద్మనాభ అని రెండు చేతులు ఇచ్చి నమస్కారం చేసి చిట్ట చివర ప్రాణం పోయేటప్పుడు ఆవేళ యమదూ తల అగ్రహం ప్రాణముల్ తకలించి పట్టునప్పుడు కపవాత పైచ్యముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవ మంది కష్టపడుచు నారాయణ ఎంచు నా జిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేను నాటికిప్పుడు నీనామస్మరణ చేతు చివిరిడవయ్య వైద్య భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహదురిత దూరాన్ని గుండెలు బాదుకున్నాడు నరసింహచిత కర్త ఆ భగవన్ నామం పలికేటటువంటి భాగ్యం ఉన్న ఏకైక ప్రాణి సృష్టిలో కేవలం మనుష్యుడే అటువంటి మనుష్యుడికి ఇచ్చినటువంటి అదనపు వరం భగవత్ కథా శ్రవణం ఈశ్వర కథ వినగలడు ఆ ఈశ్వర కథ వింటేనే సమస్త సంసార భ్రమణ పరితాపోపశమనం అంటారు శంకర భగవత్పాదుడు గలంతి శంభోత్పచ్చరిత సరితకిల్ విశరజో దలంతి ధీకుల్యా సరతి పతంతి విజయతాం దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హృదవు విశివానందలహరి అంటారు సంసార భ్రమణ పరితాపోపశమన కారణమైనటువంటి భగవంతుని యొక్క కథా కథాశ్రవణము చేసి నోటితో జుర్రుకున్నటువంటి పదార్థాలు సప్త ధాతువులతో నిర్మింపబడిన ఈ దేహాన్ని పోషిస్తే భగవంతుని యొక్క కథని చెవులతో జుర్రుకున్నటువంటి వాడు మళ్లీ పుట్టవలసిన అవసరం లేకుండా పునరపి జననం పునరపి మరణం పునరపి జనని ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే మురారే అని ఆ భగవన్ నామామృతాన్ని చెవులలోంచి లోపలికి జుర్రుకున్నటువంటి వాడు పునరావృత్తి రహిత శాశ్వత శివ సాంధ్య స్థితిని పొందగలుగుతున్నాడు ఇటువంటి భాగ్యం కలిగినటువంటి ప్రాణి మనుష్యుడు ఆ మనుష్యుని యొక్క జీవితం ఎంత గొప్పదో అసలు నరుడంటే ఎంత గొప్పవాడో నిరూపించినటువంటి అవతారం రా మనుష్య జన్మ అంటే అంత చులకనగా చూడబడినటువంటి రోజుల్లో నరుడంటే ఎంత గొప్పవాడో నిరూపించి చూపించాడు అందుకే ఆయన అవతార పరిసమాప్తి చెయ్యాలి అంటే రావణ సంహారం చేసేసి అవతార పరిసమాప్తి చేసి చేసేయచ్చు కానీ ఆయన అలా చేయలేదు ప్రతిజ్ఞ చేశారు దశవర్ష సహస్రాన్ని దశవర్ష వర్ష నేను పదకొండు వేల సంవత్సరములు ఈ భూమండలం మీద నడుస్తానన్నారు దేని కొరకు అంటే పదకొండు వేల సంవత్సరములు నేను ఈ భూమి మీద ఉండి సహితుడనై బిడ్డల్ని కని ధర్మాన్ని అనుష్ఠించి ఒక నరుడు ధర్మాన్ని పట్టుకుంటే ఎంత గొప్పవాడు కాదలడో నిరూపిస్తానన్నాడు రాముడు అటువంటి నరుడి కథ అయినటువంటి రామకథ వినకపోతే రాముడికి కృతజ్ఞతలు ఆవిష్కరించకపోతే మనసార రామనామం చెప్పకపోతే రామచంద్రమూర్తికి నమస్కరించకపోతే ఆ జన్మ వృధా అయిపోయినటువంటి జన్మ అంతటి మహాత్ముడు రామచంద్రమూర్తి కాబట్టి వేదవేద్యే పరే పుంసీ జాతే దశరథాత్మజే వేద ప్రచేతసావాసీ సాక్షాత్ రామాయణాత్మన వేదము వేదోప బ్రహ్మణమై రామకథగా భూలోకంలో వచ్చింది ఆ వేదము ఈశ్వరుని యొక్క శ్వాస ఈ వేదము గిరి సంభూత వాల్మీకి ఎనబడేటటువంటి పర్వతంలోంచి పుట్టినటువంటి ఒక జీవ నది వేదము మనం వెళ్ళి స్నానం చెయ్యాలి మనం వెళ్ళి దర్శనం చెయ్యాలి రామాయణము ప్రవహించి ఇంటింటి ముందు నుంచి విడిపోయినటువంటి గంగ లాంటిది దక్షిణామూర్తి వేదం శంకరాచార్యుల వారు రామాయణం దక్షిణామూర్తి ఎక్కడో ఒక్క చోట కూర్చుని ఉంటారు సనక కూడా ఆయన కూర్చున్న చోటికే వెళ్ళి నమస్కారం చేసి జ్ఞానోపలబ్ధి పొందాలి శంకరాచార్యుల వారు అలా కాదు శంభోర్మూర్తి చరతి భువనే శంకరాచార్య రూపా ఆ దక్షిణామూర్తి మౌనం విడిచిపెట్టి ఆ హిమాచల పర్యంతం పాదచారి అయి మూడు పర్యాయములు పర్యటించి వేద విరుద్ధమైన వాదనలు ఖండించి మళ్లీ వేద విరుద్ధమైన వాదనలు ఈ భారతదేశంలోకి ప్రవేశించకుండా కాపు పెట్టాలన్న ఉద్దేశ్యంతో తూర్పున జగన్నాథ్లో గోవర్ధన పీఠము పడమర ద్వారకలో కాళికాపీఠము ఉత్తరమున బదిలికాశ్రమంలో జ్యోతిపీఠము దక్షిణమన శృంగగిరిలో శారదా పీఠము నాలుగు చోట్ల నాలుగు పీఠములను కాపు పెట్టి గురు పరంపర నిరంతరము కొనసాగేటట్టుగా మనని అనుగ్రహించి వేద విరుద్ధమైన వాదనలు భారతదేశంలో ప్రవేశించకుండా రక్షించినటువంటి మహాపురుషుడైనటువంటి శంకర భగవత్పా తానే ఆసేతు హిమాచలం పరిగెత్తించి ప్రతి ఇంటి ముందుకొచ్చి జ్ఞానబోధ చేసినట్టు రామాయణం అనేటటువంటి గంగ వాల్మీకి గిరిశంభూతయ్యి వాడ వాడలా ప్రవహించింది రామ కథ తెలియని వాడు లోకంలో ఉండడు ఏదైనా తెలియదేమో రామకథ వాడు రామనామం వాడు లోకంలో ఉండడు మంచికైనా రామనామం చెడుకైనా రామనామం ఏమయా అంత పని చేసావా రామరామ అనే చేస్తానండి అంటాడు ఏదైనా చూడకూడదు చూస్తే రామరామ ఇలాంటిది చూశానేమండి అంటాడు ఏదైనా మంచి జరిగితే రామరామ ఎంత మంచి మాట విన్నాను ఇవ్వాలంటాడు రా భారతీయ సంస్కృతిలో రామనామం మమేకమైపోయింది అటువంటి రామాయణం అటువంటి రామనామం ధర్మానికి ఆలవాళం ధర్మాన్ని వ్యతిరేకించడం కన్నా ఘోరమైన పాపం లోకంలో ఇంకోటి ఉండదు ఇవాల్టి రోజున రామాయణం యొక్క ఆవశ్యకత మరీ ఎక్కువ ఎందుచేతనో తెలుసా అండి ఒకనకొకప్పుడు ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడితేనే చాలా దోషం అటువంటిది ఇవాళ ఏ స్థితి వచ్చేసిందంటే ధర్మాన్ని అని పేరు పెట్టి వ్యతిరేకంగా మాట్లాడితే బాగుండదని ధర్మానికి ఇంకొక పేరు పెట్టి వ్యతిరేకంగా మాట్లాడే రోజులు వచ్చాయి ఒకడు ఆవుని చంపేయాలనుకున్నాడు ఆవుని చంపేయండి అంటే మిగిలిన వాళ్ళు బుద్ధి ఉందా లేదా అంటారు అందుకని ఆవుని ఇంకొక క్రూర మృగం పేరు పెట్టి పిలిచి చంపేయమన్నాడు వాడు ఎంత గడుసరితనం చూడండి ఈ పులిని చంపేయండి అన్నాడు పులిని చంపేయండి అంటే చూడనివాడేమనుకుంటాడు పులిని చంపేస్తే తప్పేమిటి వచ్చి ఊళ్ళ మీద పడిపోతుంది అనుకుంటాడు అది పావుని చంపేయండి అన్నాడు విన్నవాడు పావు అనుకున్నాడు కనదు ఆవు ఆవుని చూపించి పావుని చంపేయండి అన్నాడు వాడికి తెలియదా ఇది ఆవు అని తెలుసు మరి ఆవుని చంపేయండి అని ఎందుకండ అంటే ఆవుని చంపేయండి అంటే ఆవుని చంపడం ఏమిట్రా అంటారని పావుని చంపేయండి అన్నాడు తెలిసి ధర్మాన్ని ఆచరించకండి అంటే జనం తిరగబడతారని మూఢ విశ్వాసాల జోలికి వెళ్ళకండి అంటున్నాడు పేరు మార్చారు కానీ వ్యవస్థని ధర్మానికి దూరం చేస్తున్నారు ఆ స్థితి నుంచి మనం రక్షింపబడాలంటే మనకున్న ఆధారం ఒక్కటే శ్రీరామాయణాన్ని వినాలి శ్రీరామాయణాన్ని బాగా తెలుసుకోవాలి శ్రీరామాయణాన్ని తరచి తరచి గమనించాలి రామాయణం మనకి తెలుసున్న రామకథే కదా అనుకోకండి నేను మీకు యదార్థం మనవి చేస్తున్నాను మీరు రామాయణాన్ని ఎన్ని మాట్లు చదవండి ఎన్ని మాటలు వినండి మీకు రామాయణం కొత్త కోణంలో ప్రకాశిస్తుంది రామాయణం కొత్త కోణంలో భాషిస్తుంది